గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత విభూతి యోగము 32వ శ్లోకం. సర్గాణామాదిరంతశ్చ మధ్యం చైవాహమర్జున ఆధ్యాత్మ విద్యా విద్యానాం వాదః ప్రవదతామహం. అర్జున, సృష్టికి ఆది మధ్య అంతములు నేను, సృష్టి స్థితి లయ కారకుడను నేనే. విద్యలలో ఆధ్యాత్మ విద్యను అనగా బ్రహ్మ విద్యను నేను. పరస్పర వాద వివాదములలో తత్వ నిర్ణయమునకై చేయి వాదన నేను. ఏమంటే మనం ఎక్కడి నుండి వచ్చామో మనకు తెలుసా? పోనీ ఎక్కడికి వెడతామో అదైనా తెలుసా? ఎన్నాళ్ళు ఉంటామో తెలుసా? ఇవన్నీ వద్దు, అసలు రేపేం జరుగుతుందో తెలుసా అంటే మనకేమీ తెలియవు. కానీ పరమాత్ముడు ఆది మధ్య అంతరహితుడు, ఆరంభమవడానికి ముందే ఉన్నాడు. ఏదో ఒక రోజుకి అంతమైపోతుంది అనుకోండి, అంతమైపోయిన తర్వాత కూడా పరమాత్ముడే నిలిచి ఉంటాడు. తేలికగా ఒక ఉదాహరణ చెప్తాను. టార్చ్ లైట్ ఆన్ చేసామనుకోండి, టార్చ్ లైట్ ఉంటుంది, అలాగా లైట్ పడుతుంది, చాలా దూరం వరకు వెలుగు ప్రసరిస్తుంది. ఆ వెలుగు ద్వారా మనం అంతా చూడగలుగుతాం. కానీ ఆ వెలుగు కిరణాలు ముందుకు ప్రసరిస్తూ ఉంటాయే, వెనక్కి తిరిగిపోయి అసలు ఈ వెలుగు అనేది ఎక్కడి నుండి ఆరంభమైంది చూడగలుగుతాయా? సంభవం కాదు కదా. అలాగే పరమాత్మ సృష్టిస్తే మనం అందరం వచ్చాం. కానీ ఆ మూలము కనిపెట్టడము అనేది మన తరం ఎప్పటికీ అయ్యేది కాదు. ఆ మూలము పరమాత్మ ఎప్పటికీ నిలిచి ఉండేవాడు. ఆయనకి ఆరంభము లేదు, మధ్యస్థితి లేదు, అంతం అంతకంటే లేదు. అంతానికి తర్వాత ఆరంభానికి ముందు కూడా పరమాత్ముడే ఉన్నాడు. ఆ పరమాత్మ సృష్టి స్థితి లయాలకు కారకుడు. అలాగే విద్యలలో ఆధ్యాత్మ విద్యను నేను అని పరమాత్మ స్పష్టంగా చెప్తున్నాడండి. ఆ స్వామి బ్రహ్మ విద్య. మనం చదివే విద్యలన్నీ ఏమిటి? పొట్టకూచి కోసం చదువుకునేవి లౌకిక విద్యలు అంటారు. బీటెక్ చదువుతారు, ఎంటెక్ చదువుతారు, ఎంబీఏ చేస్తారు, డాక్టర్ అవుతారు, యాక్టర్ అవుతారు, లాయర్ అవుతారు. ఎన్నో కోర్సులు చేస్తాము, ఎన్నో చదువులు చేస్తాము. ఎందుకోసం చేస్తామండి? మంచి ఉద్యోగమో వ్యాపారమో మనం సంపాదించుకొని స్వదేశంలోనో ఉండి, లేదంటే విదేశాలకు వెళ్ళి 4 రూపాయలు సంపాదించుకోండి, మనం ప్రశాంతంగా బ్రతకడం కోసం చేసే ఇవన్నీ. లేదా కొందరికి ప్యాషన్ ఉంటుంది, ఇదిగో ఇలాంటివి చేసి ఈ రంగంలో స్థిరపడాలి, నాకు దీని మీద మంచి ఇంట్రెస్ట్ అనేసి. ఎలా అయితే ఏమిటి, ఇవన్నీ కూడా భౌతికానికి పనికొచ్చేవి కానీ పరానికి పనికొచ్చేవి కాదు. కానీ పరానికి పనికొచ్చే విద్య ఒకటి ఉంది, అది బ్రహ్మ విద్య లేదా ఆధ్యాత్మ విద్య. అంటే ఏమిటి? జ్ఞాన సముపార్జన చేయడము, ఆత్మ జ్ఞానాన్ని గ్రహించగలగడము. ఆ ఆత్మ జ్ఞానము అనే విద్య ఏదైతే ఉంటుందో అది ఆ పరమాత్మ స్వరూపము అని గ్రహించాలి. నేనెవరిని, ఎక్కడి నుండి వచ్చాను, ఎందుకోసం వచ్చాను, ఏం పొందాలి, ఎక్కడికి చేరాలి, ఇవి ఆలోచించకుండా నేనేమి చేస్తున్నాను, ఇవన్నీ కూడా గ్రహించగలగడము, తెలుసుకోగలగడము, పరిశీలించగలగడము, బలహీనతలను వదిలించుకోవడము, మంచి సదాచారము, సత్ప్రవర్తన, మంచి బలమైన సంస్కారాలు అలవర్చుకోవడము, సాధన చేయడము, పరబ్రహ్మమును అన్వేషించడము, శాస్త్రవిహితమైన కర్మలు నిష్కపటంగా నిష్కామంగా ఆచరించడము, ప్రతిదీ భగవత్ పూజగా భావించి చేయడము, ఇదంతా కూడా సాధనా మార్గం కిందకు వస్తుందన్నమాట. ఈ విధంగా సాధన చేసుకుంటూ అర్జించే ఆత్మ జ్ఞానం ఏదైతే ఉంటుందో దానికి బ్రహ్మ విద్య అనే పేరు. ఆ బ్రహ్మ విద్య అభ్యసించిన వాళ్ళకి ఏమి కలుగుతుంది ఫలము అంటే మోక్షము కలుగుతుంది. పరబ్రహ్మములో లీనమై పరబ్రహ్మములో ఆనందం పొందుతారు. కాబట్టి అలాంటి ఆత్మ విద్యను నేను అని కృష్ణ పరమాత్మ భగవద్గీతలో స్పష్టంగా చెప్తున్నారు. ఈ ఆత్మ విద్యను అభ్యసించడానికి ఏమిటి క్వాలిఫికేషన్? ఎంబీఏ చేరాలంటే నీకు డిగ్రీ అయిపోయి ఉండాలి, ఇంజనీరింగ్ చేయాలంటే ఏవో ఇన్ని మార్కులు వచ్చి ఉండాలి, ఎంసెట్లో ఏవో రాయాలి, ఎంబీబీఎస్ చేయాలంటే ఇంత వచ్చి ఉండాలి మార్క్స్, ఇలా ఉంటాయి. కొన్ని కొన్ని క్వాలిఫికేషన్స్ ఉంటాయి కదా కొన్ని కోర్సులు చేయడానికి. మరి బ్రహ్మ విద్య అభ్యసించడానికి క్వాలిఫికేషన్ ఏమిటి అంటే జిజ్ఞాస. భగవంతుడిని తెలుసుకోవాలి, పొందడానికి ప్రయత్నము చేయాలి అనే బలమైన కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరిక మాత్రమే ఇక్కడ క్వాలిఫికేషన్. ఇక్కడ కులాలు, గోత్రాలు, మతాలు, జాతి, లింగ, వయోభేదాలేమీ లేవు. రెండోది, ఇదిగో ఈ దేశంలో ఈ ప్రాంతంలో ఉండి సాధన చేయాలి అనేది కూడా ఏమీ లేదు. కాకపోతే భారతదేశం వేదభూమి, ప్రపంచం మొత్తానికి గురువు స్థానంలో ఉంది కాబట్టి మనం భారతదేశంలో పుట్టి భారతీయమైనందుకు ఇదంతా మనం పూర్వజన్మలో చేసుకున్న తపస్సు. ఇక్కడ పుట్టగలిగామంటే ఆ సాధన చెయ్యాలి అనే ఆ తీవ్రమైన ఆరాటం ఉన్నవాడు ఎక్కడున్నా సరే చేసి సాధించగలుగుతాడు. అదొక్కటే క్వాలిఫికేషన్. కాబట్టి విద్యలన్నిటికంటే కూడా బ్రహ్మ విద్య లేదా ఆధ్యాత్మ విద్యను నేను అని చెప్తున్నాడు స్వామి భగవద్గీతలో. వాద ప్రవదతామహం, తత్వ నిర్ణయమునకై చేయు వాదమును నేను అని చెప్తున్నాడండి స్వామి. ఈ వాదము భగవంతుడు ఏమిటి అనుకుంటారేమో, వాదాలలో రకరకాలుగా ఉన్న ఏ వాదం గురించి చెప్తున్నాడు స్వామి? తత్వ నిర్ణయమునకై చేయు వాదము నేను. సిద్ధాంతపరంగా శాస్త్ర ప్రమాణాలతోటి సహేతుకముగా అవైదికతను అశాస్త్రీయతను ఖండిస్తూ శాస్త్రములో ఏముందో యథాతథముగా వివరించి చెప్పడం ఏదైతే ఉంటుందో అది సహేతుకంగా ఉంటుంది. అది తత్వ నిర్ణయమునకై చేయు వాదము అంటున్నాడు స్వామి. అలాంటి వాదం నా స్వరూపము అంటున్నాడు స్వామి. ఇంకొకటేమిటి? ప్రతివాదము. ముందు చెప్పుకున్న వాదానికి సంవాదము అని కూడా పేరు, అంటే మంచి వాదన అని. ఇంకొక వాదన ఉంటే ప్రతివాదన. ప్రతివాదన ఏమిటంటే నీవు చెప్పేది కాదు, నేను చెప్పేది విను, నేనేం చెప్తున్నానో అదే కరెక్ట్, ఈ వర్షను నా వర్షన్ మాత్రమే కరెక్ట్ అనేది ప్రతివాదన. అది కూడా పరమాత్మ అభ్యంతరకరమే అంటున్నాడు. ఇంకొకటి ఉంది, ఏమిటో తెలిసిన వితండవాదము. ఈ వితండవాదం ఏమిటంటే నేను పట్టుకున్న కుందేలుకి మూడే కాళ్ళు అంతే, నేను చెప్పాను అదంతే ఫైనల్, మీరెవ్వరూ కరెక్ట్ కాదు, నేను మాత్రమే కరెక్ట్. నా మనసులో ఏమనుకుంటానో, నా భావజాలం ఎలాంటిదో, నా ఆలోచన ఎలాంటివో, వేటి వేటిని చూసి నేను ప్రభావితం అయ్యాను, అవన్నీ కూడా కరెక్ట్. ఎందుకంటే నేను అలా ఆలోచిస్తున్నాను కాబట్టి అదే కరెక్ట్. నాకు ఇది కరెక్ట్ అనిపించింది కాబట్టి మిగతా అన్నీ కూడా రాంగ్. ఇదిగోండి, ఇలాంటి మాటలను, ఇలాంటి వ్యర్థమైన వాదనకు వితండవాదము అని పేరు. పరమాత్మ తత్వ నిర్ణయమునకై చేయు వాదమును నేను అని చెప్తున్నాడు అనమాట. మనకి భాగవతంలో కానివ్వండి, భారతంలో కానివ్వండి, ఎక్కడైనా కూడా రామాయణంలో కానివ్వండి, మనకి సంవాదము అని పేరు వస్తుంది అనమాట. రామ వశిష్ఠ సంవాదము అంటే రాముడు వశిష్ఠుల వారు మాట్లాడుకున్నారట. ధర్మరాజ మార్కండేయ సంవాదము అంటే మార్కండేయ మహర్షి ధర్మరాజు గారు మాట్లాడుకున్నారట. అలాంటి సంవాదాలకి భగవంతుడు పవిత్రత నిజ నా స్వరూపము అని చెప్తున్నాడు. కాబట్టి సహేతుకమైన శాస్త్రబద్ధమైన ప్రమాణాలతో కూడిన చక్కగా సమాజానికి పనికొచ్చేటువంటి సంవాదము ఎప్పుడు కూడా భగవత్ స్వరూపము. పాత రోజుల్లో కూడా చక్కగా పండిత గోష్ఠి, పండిత చర్చలు జరుగుతూ ఉండేవి. నలుగురు పండితులు ఒక చోట కూర్చొని చక్కగా ఏ శాస్త్ర విషయం గురించో ఇతిహాసం గురించో ముచ్చటించుకునేవాళ్ళు. వాదించుకుని అరుచుకుని గొడవ చేసేవాళ్ళు కాదు, ముచ్చటించుకునేవాళ్ళు. దాన్ని వాళ్ళలో నుండి అంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క విధంగా దాన్ని చెప్పగలుగుతారు కౌశలంతో. నాలుగు ముచ్చటగానే ఉండేవి. దాన్ని ప్రజలందరూ కూడా తెలుసుకొని ఆనందించేవాళ్ళు. ఆ విధమైన పండిత గోష్ఠి, ఆ విధమైన సంవాదన భగవత్ స్వరూపము అని స్వామి భగవద్గీతలో చెప్తున్నాడు. అదండి ఈ విషయము. ఇంకో శ్లోకంతో మరలా రేపు కలుసుకుందాం. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.